Friends, welcome to N A facts Telugu. Bigg Boss నలభై నాలుగో రోజుకు సంబంధించిన ఎపిసోడ్ ప్రోమో వచ్చేసింది. సోమవారం జరిగిన నామినేషన్స్లో kalyan చేసిన పనికి tanuja immanuyel మధ్య గొడవ మొదలైంది. ఇదంతా మంగళవారం ఎపిసోడ్లో టెలికాస్ట్ కానుంది. ఈ వారం నామినేషన్ ప్రక్రియను బెలూన్ టాస్క్ల పేరుతో ఇమ్ము, ఆయేషా చేతిలో bigg boss పెట్టడం, అందులో వారిద్దరూ గెలుచుకున్న టికెట్లు తమకు నచ్చిన వారికి ఇవ్వచ్చు. వాళ్ళు వెళ్ళి నామినేషన్స్ చేయవచ్చు. అయితే ఒక టికెట్ kalyanకు ఇస్తాడు ఇమ్ము. అతను సంజనను నామినేట్ చేయడంతో ఇమ్ము ఆశ్చర్యపోతాడు. kalyan, నువ్వు నాకు నామినేషన్ చేస్తానని చెప్పిన పేరు ఒకటి, ఇప్పుడు చేస్తే చేసింది ఒకటి, ఇదేంటి అంటూ గొడవకు దిగుతాడు. తనుజను నామినేట్ చేస్తానని చెప్పి నా వద్ద టికెట్ తీసుకున్నావు, ఇలా మాట తప్పుతానని అసలు ఊహించలేదంటూ మాట్లాడతాడు. తనుజను నేను కూడా నామినేట్ చేయాలని అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చి చేస్తానని చెప్పడంతో నేను నిన్ను నమ్మి నామినేషన్ టికెట్ నీకు ఇచ్చానంటూ kalyanపై ఫైర్ అవుతాడు. tanuja immanuyel మధ్య చిచ్చు మొదలవుతుంది. bigg boss సీజన్ ప్రారంభం నుంచి ఇమ్ము kalyanతో tanuja బాగానే క్లోజ్గా ఉన్నారు. ఇప్పుడు తనను నామినేషన్ చేసేందుకు ఇలా వాళ్ళిద్దరూ గొడవ పడటం తనకు నచ్చలేదు. ఇది చాలా మోసం అంటూ తాజాగా విడుదలైన ప్రోమోలో దివ్యతో చెబుతుంది. ఐదు నామినేషన్స్ టికెట్లు గెలుచుకున్న ఇమ్ము ఒకటి కూడా తన వద్ద ఉంచుకోకుండా చాలా సేఫ్ గేమ్ ఆడేందుకు ప్రయత్నం చేశాడు. అదేదో ఒక టికెట్ తనే ఉపయోగించి తనుజను నామినేషన్ చేసి ఉంటే ఇమ్ముకు పాజిటివ్ వచ్చేది. ఇలా సేఫ్గా kalyanతో ఆట నడిపించే ప్రయత్నం చేసి చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. tanuja ఇమ్ము మధ్య వార్ మొదలైనట్లుగా తాజాగా విడుదలైన ప్రోమోలో కనిపిస్తుంది. నేను ఎవరిని కేర్ చేయనంటూ ఇమ్ముతో tanuja అంటుంది. అంతే రేంజ్లో ఇమ్ము కూడా సమాధానం ఇస్తాడు. ఇలాంటి వ్యక్తి కోసం నేను సపోర్ట్ చేశాననే బాధ నాలో ఉందని ఇమ్ము అనడం, ఆపై tanuja కూడా ఆటలో ఎవరు ఎవరి కోసం నిలబడ్డారని చెప్పడం, దానికి ఇమ్ము కూడా చిన్న పిల్లోళ్ళ అప్పుడు నీకోసం ఇచ్చేశాను అది చేశాను అని చెప్తూ పాత విషయాలు తెరపైకి తీసుకువచ్చాడు. తాజాగా విడుదలైన ప్రోమో చాలా ఫైర్గానే ఉంది. అయితే ఇమ్ము మాత్రం చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అన్నట్లే అనిపిస్తుంది. మొదట్లో నానా నానా అంటూ tanuja భరణి గారితో క్లోజ్గా ఉండేది. దాన్ని అదే హైలైట్ చేసి ఇమ్ము చూపించాడు అందరికీ. చూపించి వాళ్ళతో క్లోజ్గా ఉన్నట్లు, వాళ్ళ మీద కామెడీగా జోక్స్ వేస్తున్నట్లు నటించి చివరికి భరణి గారిని నామినేట్ చేశాడు. ఒకవేళ భరణి గారి ప్లేస్లో tanuja ఉన్నట్లయితే ఖచ్చితంగా తనుజాని ఎలిమినేట్ చేసేవాడే. మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.